Welcome back to my channel. ఇక్కడ చూస్తున్నారు కదండి, అనంత పద్మనాభ స్వామి.
నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి.
ఈరోజు అనంత పద్మనాభ స్వామి వ్రతం చేస్తారు.
ధూపం రెండు అగరబత్తులు వెలిగించి చూపించండి.
అలాగే అనంత కోటి ఒత్తులు ముట్టించుకుంటారు.
ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి.
ఇక్కడ వ్రతం జరుగుతుంది. అలాగే పూజ కూడా చేస్తున్నారు అనంత కోటి ఒత్తులు ముట్టించుకోనీకే.
నైవేద్యం వనస్పతిరస ధూపై నానాగంధ సుసంయుతం ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ఇలాంటి కొత్త వీడియోస్ కోసం please like, share and subscribe to my channel, The Gamer Information.
ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. నైవేద్యం నైవేద్యం ఓం భూర్భువస్సువః.
అక్షంతలు తీసుకోండి. ఓం యజ్ఞేన యజ్ఞమయంత దేవాస్థాన ధర్మాణి ప్రథమాన్యాసంగ తే మనాకం.